నేను DR Vijayalaxmi Dentist. చాలా బాధాకరంగా ఉంది ఈరోజు. ఆఫ్టర్ ఫార్టీ త్రీ డేస్ ఒక హోప్తోని ఉన్నాం ఇన్ని రోజులు కూడా. కానీ నిన్న నైట్ సీఎం కేసీఆర్ మాట్లాడినప్పుడు కూడా మేము ఇలా అనుకోలేదు. ఏదో వైన్ షాప్ తెరుస్తారు, ఒక రూల్ పాటిస్తారు అనుకున్నాము. కానీ ఈ రోజు నేను క్లినిక్ నుంచి వెళ్తుంటే ఈ దారి మీద అరౌండ్ త్రీ థర్టీ మధ్యాహ్నం అయింది. మార్నింగ్ నుంచి కూడా ఇలానే ఉంది. ఈ ఈ పాటికి ఎంతమంది ఆ, నాశనమయ్యారో కరోనా వల్ల తెలీదు. ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇది వైన్ షాప్ ముందు ఉండే దృశ్యం. ఈ వైన్ షాప్ మీద అంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో తెలియమని అంటే ఎకానమీ ఎకానమీ అంటున్నారు. జనాల ప్రాణాల మీద చెలగేట ఆడుతున్నారు మీరు. ఈ వైన్ షాప్ కి ముందు వచ్చే జనాలకి మీకు వచ్చే ప్రాబ్లం లేకపోతే వేరే చిన్న వ్యాపారుల మీద మీరు ఎందుకు కనిక కనికరం అనేది మీకు రావట్లేదు? సింపతి అనేది ఒక వైన్ షాప్ కే ఉందా? తాగే వాళ్ళకి తాగుబోతులకి వైన్ మీకు సింపతి ఉందా ఈ రోజున? ఇన్ని రోజులు ఫార్టీ త్రీ డేస్ ఒక డాక్టర్ గానీ, ఒక నర్సు గానీ, ఒక జిహెచ్ఎంసీ వర్కర్ గానీ, ఆఖరికి పోలీసు వాళ్ళని ఎంత మెచ్చుకున్నాము. కానీ ఇదే రోజు నేను ఈ వీడియో తీస్తే పోలీసు వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు పక్కకు పోతున్నారు. అంటే ఇన్ని రోజులు ధైర్యంగా ముందుకు వచ్చిన జనము వెనకకి వెళ్తున్నారు ఈ రోజున. మీకు వేరే వ్యాపారుల వల్ల దీంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ కూడా మీకు నష్టం అనేది జరగదు. కానీ ఇవాళ ఈ వైన్ షాప్ లో తాగి ఒక్కొక్క దొరలుకుంటూ బయటకు వస్తున్నారు. వాళ్ళకి ఏం చేస్తో తెలియదు. నెక్స్ట్ క్రైమ్ రేట్ కూడా పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ ఫార్టీ త్రీ డేస్ లో మీడియా వాళ్ళు చెప్పారు, మీకు కూడా తెలుసు, క్రైమ్ రేట్ చాలా తగ్గింది. కానీ ఇది జనరల్ ఒపీనియన్. తాగినప్పుడు వాడికి ఏం చేస్తాడో వాడికి తెలీదు. సో ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి పెళ్ళాం కొట్టడమో లేకపోతే నెక్స్ట్ ఏం చేస్తాడో అవన్నీ కూడా పెరుగుతాయి, కానీ తగ్గే అవకాశాలు అయితే లేదు. ఈ చిన్న చిన్న వ్యాపారులు కూడా ఓపెన్ చేసుకోమని చెప్పండి. ఒక పక్క లాక్డౌన్ అని థర్టీ దాకా అని చెప్పేసి ఈ వైన్ షాప్ పర్మిషన్ చెప్తే ఎందుకంటే ఇస్తున్నారు? రెడ్ జోన్ అంటారు, గ్రీన్ జోన్ అంటారు, ఆరెంజ్ జోన్ అంటారు. నాకు తెలిసి ఏ జోన్ లేదు, ఒక తాగుబోతుల జోన్ అని మాటకు క్రియేట్ చేసినట్టు ఉంది ఈ రోజు. ఇంత దారుణమా మరి? నువ్వు కేసీఆర్ గారు కనీసం ఒక్కసారి ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి ఇప్పుడు చూడండి, మీరు నైట్ మాట్లాడింది కాదు, నైట్ ఉంది జనాలు ఎన్నిసార్లు మీరు మాట్లాడారో అందరూ బాగానే విన్నారు. కానీ నిన్న విన్నాక కనీసం ఇంత కూడా లేదు. మీరు చావుకి ఇంతమంది, పెళ్లికి ఇంతమంది అన్నారు, కానీ వైన్ షాప్కి ఇంతమందిని ఏమైనా పెట్టారా మీరు రూలు? పెట్టితే మరి ఎందుకు వాళ్ళు పాటిస్తలేరు? మరి యాక్షన్ తీసుకుంటా అన్నారు. పొద్దున్నే తొమ్మిది గంటలు కాదు ఆరు గంటల నుంచి మొదలైంది. మరి యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు దాకా ఎందుకు ఉన్నారు ఈ రోడ్డు మీద? ఇవన్నీ కూడా ఏ అడిగే వాళ్ళు లేరని మీరు ఇది చేస్తున్నారా? కరోనా కట్టడి అంటే వస్తే చెయ్యండి, లేకపోతే అన్ని షాపులు ఓపెన్ చేసి అందరినీ బతకమనండి. ఉన్న రోజులు మీరే అన్నారు కదా, బతికితే కరోనాతోనే బతకాలి ఇప్పుడు అని, లీవ్ విత్ కరోనా అన్నారు. సో లీవ్ విత్ కరోనా అన్నప్పుడు ఒక వైన్ షాప్ వాళ్ళే ఉండాలా, వాళ్ళు వచ్చి బయట వాళ్ళకి అంటించాలా? వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఫ్రీగా మేము డబ్బులు కూడా పెట్టుకుంది బ్యాంక్ లో ఉండి తీసి పాపం కదా వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు అని చెప్పేసి నా నా ఫేస్బుక్ చూడండి మీరు, almost since forty days every day వెళ్ళి ఇస్తున్నాము. ఈ రోజు అనిపిస్తుంది ఇచ్చి నేను వీళ్ళకి ఇచ్చానని నాకు నాకే సిగ్గుగా ఉంది. కానీ రేపటి నుంచి వాళ్ళు రారు, వాళ్ళు పిల్లలు పంపిస్తారు, పోయి తీసుకు అడుక్కోరాపో అంటారు. మీరు థర్టీ దాకా కాదు, జూన్ వరకు కాదు, సెప్టెంబర్ కాదు, ఇలా తాగుబోతులు ఉంటే వాళ్ళు బయటకు వెళ్ళి పని ఎట్లా పనులు లేవు ఇప్పుడు, అన్ని మూసుకొని కూర్చున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? జనాల్ని చెడగొట్టేది మీరే. ఇప్పుడు దీనికి సమాధానం కూడా మీరే చెప్పాలి దయచేసి. ఇది ఇది కేసీఆర్ కి వెళ్ళాలి, కేటీఆర్ కి కూడా వెళ్ళాలి. ఇది మీరు బాగా ట్వీట్ చేస్తారంట కదా, మధ్యరాత్రి ఎవరో పాల ప్యాకెట్ కోసం ట్వీట్ చేస్తే మీరు స్పందించారు కేటీఆర్ గారు, కానీ ఇప్పుడు మరి స్పందించట్లేదు ఎందుకు మీరు? పొద్దున్నుంచి చూస్తలేరా వీడియోలు ఇవి? ఇది మధ్యాహ్నం మూడున్నరకి నేను పెట్టిన వీడియో ఇది, ఇప్పుడు చూసాము. అంటే పొద్దున్నుంచి కూడా యాక్షన్ తీసుకుంది, ఇప్పుడు తీసుకుంటే నమ్మకం లేదు. ఈ లోపల ఎంతమంది కంటిందో కరోనా తెలీదు. ఇప్పుడు కూడా మధ్యలో ఎవరైనా వస్తే పోలీసులు వాళ్ళని ఆపుతున్నారు. అరే మామూలు వాళ్ళకి వెళ్ళే వాళ్ళని ఆపుతున్నారండి. ఫస్ట్ ఆపితే వీళ్ళని ఆపండి. ఒక్కరికి మౌత్ మాస్క్ లేదు, ఫిజికల్ సోషల్ డిస్టెన్సింగ్ తెలీదు, తాగితే వాడు ఏడుంటాడో వాడికి తెలీదు, ఏడప్పంటాడో వాడికి తెలీదు. ఏంటండి ఈ దుర్మార్గం, అసలు అర్థం కావట్లేదు. కానీ కళ్ళు తెరిచి చూడండి అని కోరుకుంటున్నాను.